Hallelujah, hallelujah.
రాత్రంతా కూడా చక్కటి నిద్ర అనుగ్రహించి మరి ఉదయాన్నే దేవుని పాద సన్నిధిలో మనం ఉండడానికి, దేవుని ఆరాధించడానికి ఆయన ఇచ్చిన మహాకృపకు ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు సెప్టెంబర్ మాసము 15వ తారీఖు ఈ ఉదయకాల సమయం ఆయన గడిపే గొప్ప అవకాశం దేవుడిచ్చిన కనుక ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా తల వంచండి. మరి ముఖ్యంగా చిన్న విషయం ఏంటంటే, తోటి సేవకుడైన నాని గారిని రాజమండ్రి అప్పుడే ఫేస్బుక్లో చూశాను. ఆయన బ్రెయిన్ ఆపరేషన్ చేశారట, కోమాలోకి వెళ్ళిపోయారట, సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారట. దయతో నాని గారి యొక్క భార్య కొరకు, వారి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే అతడు యవనస్తుడే, దేవుని పనిలో ఉంటున్నవాడు, సేవకుడు కనుక చాలా బాధపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన దేవుని పని చేస్తూ చనిపోయాడు కనుక ఆ పరలోకానికి వెళ్ళాడని నమ్ముతూ ఉన్నాము. అలాగే తన యొక్క ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిన తన భార్య కావచ్చు, తన పిల్లలు కావచ్చు, వారికి దేవుడు తోడుగా ఉండేలాగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కగా నిద్ర అనుగ్రహించి మన ఉదయాన్నే లేచి తండ్రి నీ పాద సన్నిధిలో తండ్రి మోకరించి ప్రార్థించడం మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇచ్చిన యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాక్యము మా అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే నాయన విదేశాల్లో ఉన్న బిడ్డలు తండ్రి, ఆయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్నవారిని, ఎక్కువ జాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్య ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించి, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తున్నారో వారి యొక్క కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మరి ముఖ్యంగా నాయన తండ్రి, ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనత వారికి వస్త్రములను, అలాగే తండ్రి అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును తండ్రి మీరే ఎవరి వారి సహాయం పంపించి వారిని ఆయన బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడడం, బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని యేసుక్రీస్తు వారి మీ నామం మీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా ప్రభు పేరిట మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే దేవుడు ఎంతగానో ప్రేమించి ఆయన మహదైశ్వర్యాన్ని బట్టి ప్రతిరోజు కూడా ఆయన మనల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈరోజు ఆదివారం. ప్రతి ఒక్కరు కూడా మానక దేవుని సన్నిధికి వెళ్ళాలి అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఆనందం ఉంది, ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో నెమ్మది ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఈ యొక్క వాక్యము వినడానికి సిద్ధపడుతున్నారో, లేదా సిద్ధపడుతున్నారో, లేదా వింటున్నారో, మీ అందరికీ కూడా తెలియజేసే ఒక అమూల్యమైన మాట ఏంటంటే, దేవుని సన్నిధి అనేది అది మనల్ని ఎంతగానో ఒక చక్కటి మార్గంలో నడిపించేది అన్న భావజాలంలో మనలో ఉండాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో గడపడం అనేది చాలా చాలా అదృష్టం. ఇంకా బాగా చెప్పాలంటే ధన్యత. ఏంటండి ధన్యత? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు ఆయన సన్నిధిలో ఏముంది, ఆయన సన్నిధి క్రాంతిలో ఏముంది, కాంతిలో ఏముంది, ఒక్కసారి మనం చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క 82వ కీర్తన అంటే ఒకసారి 82వ కీర్తన. దేవుని సమాజములో దేవుడు నిలిచున్నాడు, దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దేవుని సమాజంలో దేవుడు ఉన్నాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎక్కడుంటాడు అంటే అన్ని చోట్ల ఉంటాడు. అయితే మరి మనందరూ ఒకే చోట ఉండం కదా, కానీ అందరూ మన ఆత్మీయులందరూ కలిసి ఉండేది దేవుని మందిరం.
నువ్వు ఏది అడగాలన్నా ఏది చెయ్యాలన్నా సంఘముగా కూడినప్పుడు నువ్వు ఒకవేళ సంఘంతో కలిసి ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఇంకా బాగా చెప్పాలంటే నీ ఒంటరిగా వెళ్ళి నీ గదిలోనికి వెళ్ళి నువ్వు మోకరించి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు. ఏదైనా నువ్వు ఎలా చేయాలంటే మనస్పూర్వకముగా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో గొప్ప నెమ్మది. నిజం. ఒకసారి ఆ కీర్తన గ్రంథంలో 119వ అధ్యాయం కంటే ఒకసారి అదే కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 50 వచనాన్ని మనం చదవగలిగితే, కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 50 వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రియ సహోదరి సహోదరులు, వాక్యం ఏం చేస్తుందట? బ్రతికించుచున్నదట. ఈ భక్తుడు రాస్తున్నాడు. తర్వాత నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి, ఇరుకులుంటాయి. కానీ వాటన్నిటి నుంచి కూడా తప్పించగలిగింది ఎవరనంటే దేవుడు ఒకడే. ఆయన వాక్యమే, ఆయన వాక్యమే. ఇక్కడ మీరు బాగా ఆలోచించగలిగితే వాక్యము పట్ల మనం స్థిరపడి ఉండాలి. మరొక మాట అదే 119వ కీర్తనలో 26 వచ్చిన ఒక్కసారి చదువుదాం. 119వ కీర్తనలో 26 వచ్చిన, లేదా 25 నుంచి చూద్దాం. నా ప్రాణము మట్టిని అత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నా చరి అంతయు నిన్ను చెప్పుకునగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధింపుము. తర్వాత 27, నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యము నేను ధ్యానించెదను. ఇవన్నీ మనం సంఘంతో కలిసి ఆదివారం ఒక టైం ఉంది మనకి. ఒక్కొక్క మందిరానికి ఒక్కొక్క టైం సెట్ చేసుకుంటారు. ఆ టైం బట్టి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. వారి మందిరాలలో ఎవరి వెళ్తున్న మందిరాలలో ఏ వాక్యం అయితే వింటారో వాక్యాన్ని బద్దులై ఉంటారట.
ఆ వాక్యాన్ని వినడానికి నీ మనసును సిద్ధపరచుకోవాలట. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం అయినా త్వరగా లేచి రెడీ అవుతారని ఇంకా పడుకునే ఉంటారు కదా. ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనసు పెట్టి మాట వినండి, మనసు పెట్టి ఒకసారి ఆలోచించండి. ఈ మాటలు ఎవరికైతే వినబడుతున్నాయో, ఈరోజు ఆదివారం అయినా ఒక గంట ముందు లేచి సిద్ధపడదాము అన్న ఒక ఆలోచన ఏమైనా ఉందా అడుగుతున్నా. ఖచ్చితంగా త్వరగా వెళదాం, పాటలు ప్రారంభించే టైంకి వెళదాం అది ఉండదు. పాటలు పాడుతారుగా, పాటలు పాడిన తర్వాత వెళదాం. ఆరాధన పాట జరుగుతుంది కదా, ఆరాధన పాట జరిగిన తర్వాత వెళదాం. వాక్యం మధ్యలో వెళదాం. ఏంటిది అసలు భక్త? ఇది భక్తి అంటారా దీన్ని? ఒక్కసారి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేసేది భక్తి అనుకు నువ్వు భ్రమలో ఉన్నావా? లేదు, బైబిల్ 66 పుస్తకాలు తెలుసు కాబట్టి 66 పుస్తకాలు ఆది కాండము నుండి చివరి ప్రకటన గ్రంథం వరకు టక్క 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 చదివేసి జ్ఞానం ఉందనుకుంటున్నావు. చదివితే పరలోకం వెళ్ళవు. పాట చూడకుండా నీ పాడగలుగుతున్నావు అనుకుంటున్నావు, పాట పాడేస్తే వెళ్ళవు. నేను వాక్య పఠనం చదివినప్పుడు వాక్య పఠనాన్ని గంభీరంగా చెప్పగలుగుతున్నావు, చెప్పేస్తే వెళ్ళవు. ఏదైనా మన బ్రతుకులో ఉండాలి ప్రేమ దేవుని వల్ల. ఈరోజు క్రైస్తవ్యం ఇది మర్చిపోయింది, చెప్తే సరిపోతుంది అనుకుంటుందేమో, కాదు. బ్రతుకులో చూపించాలి. హెచ్చరిక మాటలు ప్రతిరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ హెచ్చరిక మాటలు ఒకవేళ తీసుకుని సరి చేసుకుంటే నీవు ఆశీర్వదించబడతావు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమండి, మనకి ఆశీర్వాదం కావాలి, పరలోకం కూడా కావాలి. ఇవి కావాలంటే నువ్వు దేవునికి నచ్చేటట్టుగా, దేవుడు మెచ్చుకునేటట్టుగా నీ బ్రతుకుండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లేచారా? ఇంకా మంచంలో చూస్తున్నారా? సుమారుగా చాలా టైం అవుతుందిగా. ఏం చేస్తున్నావు? కొంచెం పడుకుందాం, కొంచెం పడక లేగుద్దాం, ఇంకా బద్ధకంగా ఉంది. ఈరోజు ఆదివారం రా బాబు, ఉత్తర రోజులు ఎలా లేచి లేగవు. ఆదివారంలో లేకండి.
త్వర త్వరగా పనులు చక్కబెట్టుకోండి, ప్రార్థన చేయండి. తండ్రి అందరూ కూడా ఎవరు కూడా వారి సర్దుమణిగి పోకుండా మందిరానికి వచ్చి వాక్యం వినేలా చేయి తండ్రి, దేవుడికి ప్రార్థన చేయండి. చాలా మంది సేవకులు చచ్చిపోతున్నారు కదా, వారి గురించి ప్రార్థన చేయండి, వారి కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఏ బాధ్యత లేదు వారికి, తినేసి మూడు పోతుందా ఇంకంతే. ఒకసారి ఆలోచించండి నా సహోదరి సహోదరుడు. ఆదివారం మందిరానికి వెళ్ళే నీవు ఎలాగో చెప్తున్నాడు ఇక్కడ, నీ ఉపదేశ మార్గము నాకు బోధించుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించుదును. ఏం చేయాలి? ధ్యానించాలి కదా. తర్వాత అంటాడు 23లో, కపటపు నడత నాకు దూరము చేయము, నీ ఉపదేశము నాకు దయచేయము, నిత్యమైన మార్గము నేను కోరుకుని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనము దేవుని మందిరాన్ని ప్రేమిస్తామో అప్పుడు ఇటువంటి ఆలోచనలు మనకు ఉంటాయి. మొదటిగా దేవుని ప్రేమించండి, దేవుని మందిరాన్ని ప్రేమించండి, త్వరగా వెళ్ళండి, ప్రార్థన చేయండి అనేకుల కొరకు, పాటలు పాడండి అనేకుల కొరకు, సత్యవాక్యమును సరిగా వినండి. 31, యెహోవా నేను నీ శాసనము హత్తుకుని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞలను బట్టి నీ మార్గమును పరిగెత్తుదును. దేవునికి మహిమ కలుగును గాక. పరిగెత్తుదు, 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 పరిగెత్తుదు. ఇంకా అద్భుతమైన వాక్యాలు. అదే 119వ కీర్తన, అదే 119వ కీర్తన 102వ వచనం. నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకి ఉన్నాను. నీ వాక్యము నా చెవుకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశముల వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. అదండి దేవుని వాక్యం వింటే, దేవుని మాట వింటే, దేవుని సన్నిధిలో ఉంటే అది ఎంత బాగుంటుందో. జుంటి తేనె దారుల కన్నా మధురమైన దేవుని వాక్యం. అలాంటి వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు చేతపట్టుకున్నావో అది నీ చివ్వకు మధురం. ఇక్కడ ఏమంటున్నాడంటే అండి 103 వచనంలో, నీ వాక్యము నా చెవుకు ఎంతో మధురములను, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశముల వలన నాకు వివేకము కలుగును. దేవుని మాటలు మనకి ఏం కలుగుతుందంటే వివేకం. వినడం నేర్చుకోవాలి ముందు.
విన్నదాన్ని ఎలా గ్రహించాలో నేర్చుకోవాలి. గ్రహించిన దాన్ని ఎలా మన బ్రతుకులు చూపించాలో నేర్చుకోవాలి. అప్పుడేమవుతుందంటే తప్పు మార్గములన్నీ నాకు అసహ్యకారములను అసహ్యములుగా కనిపించును. ఎస్, వాక్యాన్ని విని గ్రహించి వాక్యాన్ని బ్రతుకులు చూపిస్తే చాలా కార్యాలు, చెడ్డ కార్యాలు అవన్నీ చూస్తే మీకు చేయాలనిపించదు. వాటి మీద అసహ్యం పుడుతుంది. ప్రేమ దేవుని వల్ల. ప్రియ సహోదరి సహోదరులారా, ఏం చేస్తున్నారు? ఏం ఆలోచిస్తున్నారు? ఒక్కసారి ఈరోజు ఈ మాటలు విని మీరు వెలిగింపబడండి, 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 వెలిగింపబడండి. ప్రియ సహోదరి సహోదరులారా, వెలిగింపబడండి. దేవుడు వెలిగించడానికి ఎన్నో ప్రయత్నం చేస్తున్నాడు. వెలిగింపబడకుండా తిరిగితేలా అనేకులకు వెలుగునివ్వాలి, అనేకులకు వెలుగునివ్వాలి. ప్రేమ దేవుని వల్ల ఆ వెలుగు గొప్పది, గొప్పది. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే కింద అది 119వ కీర్తనలో కింద ఉంది, 105 వచ్చిన. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్య విధులను నేను అనుసరించుదునని నేను ప్రమాణము చేసి ఉన్నాను. నా మాట నెరవేర్చుదును. నీ మాట ఇస్తున్నాను తండ్రి, నేను నెరవేరుస్తా. నీకు ఇచ్చిన మాట నేను నెరవేరుస్తా. అలా ఉండాలి మీ క్రైస్తవుడు. ఈరోజు నిర్ణయం తీసుకోండి. ఈరోజు ఆదివారం కనుక ఈ ఆదివారాన్ని నేను నా మందిరంలో, నేను ఎక్కడికి వెళ్తున్నా మందిరానికి త్వరగా వెళ్తాను. అక్కడ నేను సంఘంతో కలిసి దేవుని ఆరాధిస్తాను. ఏక మనసుతో ఏక భావంతో దేవుని ఆరాధిస్తాను. ఒక నిర్ణయం తీసుకోండి. దేవుడు మీ కుటుంబాలలో ఎన్నో నిర్ణయాలు, ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు, చేసి తీరుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వో ఆయన నచ్చినట్టు బతకదాం అనుకుంటున్నావా? బ్రతికే స్థితి నీకుందా? ప్రియ సహోదరి, ఈరోజు ఈ ఆదివారం నువ్వు నిజంగా దేవుడిని ప్రేమిస్తే ఈ ఆదివారం సొంత పనులు ఏమి పెట్టుకోకండి. టైంకి వెళ్ళండి, టైంకి వెళ్ళండి. ఆరాధన అంతా పూర్తి అయ్యే వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి. మళ్ళా వచ్చిన తర్వాత ఫోన్ ఆన్ చేసి కూర్చోవడం, ఫోన్లతో మాట్లాడుకోవడం, బయటకు వెళ్తాం, తిరగడం, ఇవి కాదండి. ప్రశాంతంగా ఉండండి, మీ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. వచ్చిన వాక్యం శ్రద్ధగా వినండి, ఉన్నతమైన స్థితిలో దేవుడిని నిలబెడతారు. విన్న వాక్యాన్ని గ్రహించండి, వాక్యాన్ని బతకండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రేమ దేవుడు వాళ్ళ చేస్తాడు. అలాంటి వారిగా మీరందరూ ఉండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాటలు, నువ్వు దేవుని సన్నిధికి ఎలాగెళ్తున్నావు? ఇంకో మాట కూడా చూపిస్తానండి.
ప్రసంగి గ్రంథం దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు నువ్వు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు అన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రియమైన దేవుని వాళ్ళ అద్భుతమైన విషయం దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని యొక్క మాట మనం వింటే ఎంత గొప్పగా ఉంటామో, ఎంత గొప్పగా మనం బాగుపడతామో ఇక్కడ చెప్తున్నాడు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలి? ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం, 2వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? మీరు జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన దేవుడు. ఏమంటున్నాడు ఇక్కడ అని మనం ఆలోచిస్తే, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం, నువ్వు దేవుని సన్నిధికి అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. నీ మాటలు ఎలా ఉండాలంటే కొద్దిగా ఉండాలి. దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆకాశమందు ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నావు? భూమి మీద ఉన్నావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ మాటలు కొద్దిగా ఉండాలి. దేవుని సన్నిధిని వణకాలి, భయపడాలి. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు వ్యర్థమైన మాటలు నీ నోట రాకూడదు. ఆయన నామాన్ని స్మరించాలి, ఆయన నామాన్ని నువ్వు స్మరిస్తూ ఉండాలి. వ్యర్థమైన ఆలోచన కానీ వ్యర్థమైన మాట కానీ నోట రానివ్వకండి. జోకులు వేయకండి మందిరంలో, వద్దు. అది కరెక్ట్ పద్ధతి కాదు, దేవుడి గారి ఇష్టం కాదు. నా ప్రియ సహోదరుడు వినండి, ఇది పరిశుద్ధ ఆలయం. ఇక్కడ దేవుడు ఉన్నాడు అని నువ్వు నమ్మితే నీ నోట వ్యర్థమైన మాటలు రావు. కాబట్టి మీరు దేవుని వారు, మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఏ మందిరానికి వెళ్తున్నా ఒక్కటి గుర్తు పెట్టుకోండి, దేవుని సన్నిధిలో మీరు సైలెంట్ ఉండాలి. వాక్యం వినబడుతుంటే ప్రశాంతంగా వినాలి, పాట పాడమంటే ప్రశాంతంగా పాట పాడాలి, వాక్యం చదవమంటే ప్రశాంతంగా చదవాలి తప్ప నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకడానికి వీల్లేదు, నచ్చినట్టు జోకులు వేసి చెప్పడానికి వీల్లేదు. ఏదో నవ్వు నవ్వకూడదు, దగ్గర నవ్వు, ఓకేనా? రైట్. కాబట్టి ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు ఈ మాట మీద మీరు మందిరాన్ని విడిచిపెట్టకుండా ఎన్ని ప్రోగ్రాంలు అన్ని మానేసి మందిరానికి వెళ్తారని ఆశిస్తూ, వీళ్ళు మిమ్మల్ని దేవుడు దీవించుగాక అని ప్రార్థన చేస్తూ, దేవుడు ఉన్నతమైన వాడు అనేక మందికి నీ ద్వారా నా ద్వారా మనం ఏం చేద్దాం? ప్రచురం చేద్దాము. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకములో మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు. ఇదిగో నాయన, ఈరోజు ఆదివారం మందిరానికి ప్రతి ఒక్కరు వెళ్ళేటట్టుగా దేవుడు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, విన్న మాట దుష్టులు ఎదుర్కోకుండా హృదయం బలమైన భద్రం చేసిన భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం.